ఆర్థిక శాఖపై ముఖ్యమంత్రి చంద్రబాబు సమీక్ష చేపట్టారు. రాష్ట్రం నెత్తిన 14 లక్షల కోట్ల రూపాయల అప్పులు ఉన్నట్లు ఆర్థిక శాఖ అంచనా వేసింది. మరింత సమాచారం మా ప్రతినిధి ధనుంజయ్ అడిగి తెలుసుకుందాం. ధనుంజయ్, ఆర్థిక శాఖపై చంద్రబాబు సమీక్ష వివరాలేంటి?
ముఖ్యమంత్రి చంద్రబాబు ఆర్థిక శాఖపై ప్రస్తుతం సమీక్ష నిర్వహిస్తున్నారు. మొత్తం రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎలా ఉందన్న దానిపైన ప్రస్తుతం అధికారులు ఆయన అడిగి తెలుసుకున్న పరిస్థితి, రాష్ట్రానికి ఉన్నటువంటి అప్పులు అలాగే ఆదాయాలకు సంబంధించి కూడా ఆరా తీస్తున్నారు. అయితే ప్రస్తుతం వస్తున్నటువంటి రెవెన్యూ అంతా జీతాలకి, పెన్షన్కి అలాగే ఇతర కార్యక్రమాలకే సరిపోతుందని చెప్పి ముఖ్యమంత్రికి అధికారులు చెప్పినట్టు తెలుస్తుంది. అయితే ఇప్పటి వరకు కూడా అన్ని రకాల అప్పులు కలిపి బడ్జెట్ బారోయింగ్స్ కావచ్చు, అలాగే ఆఫ్ బడ్జెట్ బారోయింగ్స్ కలిపి అన్ని కలిపి దాదాపుగా 14 లక్షల కోట్ల రూపాయల మేర ఉండొచ్చు అని చెప్పి ఆర్థిక శాఖ అధికారులు ప్రాథమిక అంచనాలు రూపొందించారు. దీనికి సంబంధించి ముఖ్యమంత్రి ప్రధానంగా ఏ అంశాలు, ఏ కార్పొరేషన్ అప్పు చేశారన్న దానిపైన ముఖ్యమంత్రి అడిగి తెలుసుకున్నట్టు తెలుస్తుంది. అలాగే పెండింగ్ బిల్లులు, ప్రస్తుతం పెండింగ్ బిల్లులు ఎంత మొత్తంలో ఉన్నాయన్న దానిపై కూడా ముఖ్యమంత్రి సమీక్షిస్తున్నారు. దాదాపుగా గత ప్రభుత్వమే పెండింగ్ బిల్లు దాదాపు 1,00,000 కోట్ల రూపాయల మేర పెండింగ్ బిల్లు పెట్టినట్టుగా మనకి సమాచారం ఉంటుంది. దీనిపైన ముఖ్యమంత్రికి వివరించినట్టుగా కూడా తెలుస్తుంది. ఈ పెండింగ్ బిల్లు వివరాలు కోరుతూ ఇప్పటికే శాఖల వారీగా ఆర్థిక శాఖ కూడా కొంత సమాచారం మెమో జారీ చేసింది. వస్తున్నటువంటి ఆదాయాలు అలాగే కేంద్రం నుంచి రాబట్టాల్సినటువంటి నిధులపై కూడా ముఖ్యమంత్రి ఆరా తీసినట్టు మనకి తెలుస్తుంది. ఇక పూర్తి స్థాయి బడ్జెట్ కాకుండా ఈ నెల 22వ తేదీ నుంచి అసెంబ్లీ సమావేశాలు ప్రారంభించాలి అని చెప్పి భావిస్తున్నారు. దీనికి సంబంధించి పూర్తి స్థాయి బడ్జెట్ కాకుండా ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెట్టాలనుకుని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. దీనిపైన ఆర్డినెన్స్ తెచ్చే అంశంపై కూడా ఆర్థిక శాఖ నుంచి ప్రతిపాదన అయితే చేసింది. ఇక దీనిపై కూడా ముఖ్యమంత్రి ఒక నిర్ణయం తీసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓటాన్ అకౌంట్ ఆర్డినెన్స్ పెట్టే అంశంపై కూడా ఇవాళ ఒక స్పష్టత వచ్చే అవకాశం అయితే ఉంది. అలాగే ఆర్థిక శాఖకు సంబంధించి శ్వేతపత్రం కూడా విడుదల చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. గత ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి ఆర్థిక విధ్వంసం అలాగే రాష్ట్ర ప్రయోజనాలు దెబ్బతిన్నటువంటి అంశాలన్నింటినీ కలిపి ఒక శ్వేతపత్రాన్ని విడుదల చేయాలని చెప్పి ముఖ్యమంత్రి భావిస్తున్నారు. దీనిపై కూడా ముఖ్యమంత్రి ప్రస్తుతం సమీక్ష నిర్వహిస్తున్నారు.
రైట్, ధన్యవాదాలు ధనుంజయ్.